ఈరోజు ఒక అనంతపురంలో ఆరు కోట్ల రూపాయలు పేమెంట్ రావాలి రాక్రీట్ సంస్థకు. నేరుగా బెనిఫిషరీ ఖాతాలోకి వెళ్ళిన ఎన్ఆర్ఈజీ సొమ్ము మూడు కోట్ల పదహారు లక్షలు. లక్షన్నర కేంద్ర ప్రభుత్వం ఇస్తే ముప్పై వేల రూపాయలు ఎన్ఆర్ఈజీ జాబ్ కార్డు ఉన్నటువంటి ఆ లబ్ధిదారుడికి సంబంధించి ఆ ఎన్ఆర్ఈజీ తొంభై రోజుల పేమెంట్ ఏదో వస్తుంది. ఆ తొంభై రోజుల పేమెంట్ ముప్పై వేల రూపాయలు ఆ ఎన్ఆర్ఈజీ సొమ్ము ఆ లబ్ధిదారుడి ఖాతాలోకి వెళ్ళిపోతే అతను డ్రా చేసి ఇవ్వాలి. అది డ్రా చేసి ఇవ్వకపోవడము, లబ్ధిదారుడు దాన్ని ఉపయోగి దాన్ని సొంతానికి వాడుకోవడం వల్ల అనంతపురంలో ఇళ్ల నిర్మాణం ఆగిపోయిన కారణం అనేది ఈరోజు కూడా గమనించాలి. కొత్తగా వచ్చిన ప్రజాప్రతినిధులు మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు. మీకు కురుగుంటలో ఒక లేఅవుట్ ఆర్డిటి వాళ్ళు నిర్మాణం చేశారు. కార్పొరేటర్లు వెంటబడి లబ్ధిదారులను తీసుకొచ్చి జియో ట్యాగింగ్ చేయించారు. వాళ్ళకి అక్కడ అక్కడ ఇంట్రెస్ట్ తీసుకున్నారు కార్పొరేటర్స్. కురుగుంటలో ఆర్డిటి వాళ్ళు కట్టారు ఐదు వందలు. కార్పొరేటర్లు ఇంట్రెస్ట్ తీసుకుని లబ్ధిదారులను తీసుకొచ్చి జియో ట్యాగింగ్ చేసి వాళ్ళు పేమెంట్స్ పడినప్పుడు వెంటనే వాళ్ళ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతాయి. అర్బన్ పే అర్బన్ బెనిఫిషరీస్కి ఎన్ఆర్ఈజీ ఉండదు. వాళ్ళు జియో ట్యాగింగ్ చేయడము, ఐసిఐసిఐ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి డబ్బులకి ఇబ్బంది రాలేదు. బట్ ఇంక వేరే ఆలమూరు కొడిమిలో లబ్ధిదారులు వాళ్ళ అకౌంట్స్లో పడినటువంటి డబ్బులను ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా హౌసింగ్ అధికారులకు చెల్లించాల్సింది మూడు కోట్ల పదహారు లక్షలు. ఇది కాకుండా లక్ష ఎనభై వేలు అంటే రూఫ్ కాస్టింగ్ అయిపోయిన తర్వాత doors, windows, electrical, plumbing, sanitary items పూర్తి చేయడానికి ముప్పై ఐదు వేల రూపాయలు లబ్ధిదారులు చెల్లించాలి. అది దాదాపుగా ముప్పై ఐదు వేల రూపాయలు, దాదాపుగా కోటి రూ కోటి రూపాయలు బాకీ ఉంది బాకీ ఉన్నారు లబ్ధిదారులు. కోటి రూపాయలు లబ్ధిదారులు అది చెల్లిస్తే ఇల్లు కంప్లీట్ చేసి వాళ్ళకి అప్పచెప్పగలుగుతాం. నాలుగు వందల నలభై నాలుగు ఇళ్లను ఇన్సైడ్ అవుట్ సైడ్ ప్లాస్టరింగ్.